Friends, welcome to Sandya vlogs. ఈరోజైతే మనం ఈ బావి కాడికి వచ్చాం. చిన్న ఈ బావి, చేపలు అయితే ఉన్నాయి. చూద్దాం ఏ చేపలు పడతాయో. చిన్న మడుగులాగా ఉంటే వచ్చినాం. ఇదైతే వేసానండి. పైకి వస్తాం. ఓ పక్కనే దుంకే కానీ చేప మన పిండిని చూసిందో లేదో. ఇక్కడ అలా బుడగలు వస్తున్నాయి కానీ చేప మన పిండి జోలికి రావట్లేదు ఫ్రెండ్స్. కొంచెం దూరం అవుతుంది, అట్లేద్దాం. ఏంది చేపలు దూరం ఉంటుంది. పైకి పెట్టు, ఆన్ చేయి.
హ్మ్.
ఏ తగుడు తిన్నట్టున్నాయి. రెండేది రావద్దు ఒకటి. ఫ్రెండ్స్, చేపలు అయితే పడతలేవు. మళ్ళీ ఇంకా ఇప్పుడు ఏటికే వెళ్తున్నాం అనమాట. ఈ రోడ్ నుంచి బావి కాడికి అయితే ట్రై చేసినాం. బావిలో అవి దెబ్బతిన్నట్టున్నాయి చేపలు. చేపలు అయితే పడతలేవు. ఒకసారి వ్యూ చూడండి, మస్తుంది. అక్కడ తోట ఇక్కడ తోట మధ్యలో రోడ్డు హైలైట్ ఉంది. చేపలు అయితే పడతలేవండి, అందుకనే. కాబట్టి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన కృష్ణానది ఏటికి పోదాం. ఆడిపోయిన తర్వాతనే ఇంకా ఏమన్నా చేపలు అంటే ఇంకా ఇంకా ఆడ కూడా పడలేదు అనుకో, ఏం లేదు. పావు కిలో సారీ అర్ధ కిలో చికెన్ తెచ్చుకోవాలి, ఇంటికాడ వండుకొని తినాలి అంతే. ఇంకా కృష్ణానది ఏటికాడ కలుద్దాం.
ఇక్కడ బైక్ నుంచి అయితే ఇక్కడ వచ్చినాం, ఈ ఏట్లోకి అయితే వచ్చినాం.
బాయ్.
ఈ బొంతల చేపలు ఎగురుతున్నాయి, ఇక్కడ వేస్తున్నా, వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి
కాకి పరక చూపిద్దరు ఫ్రెండ్స్, కాకి పరక అయితే పడింది. బాగానే ఉంటుంది, రెండు కేజీలు ఉంటుంది ఇది, చూసుకోవచ్చు. రెండు కేజీలు అయితే ఉంటుంది అనుకుంటా నాకు తెలిసినంత వరకు. కాకి పరక మన గేట్లోకి వస్తేనే చేపలు పడతాయి. బాయిలు దానిలో కూడా తోకైతే తండ్లాడిస్తుంది.
సంచలే
సంచలేస్తా.
ఫస్ట్ గాలం దాంట్లో వేయి, మళ్ళీ కింద పడుతుంది.
అవు ఫ్రెండ్స్, మళ్ళీ అయితే వేస్తున్నా, మళ్ళీ ఒకసారి.
దాంట్లో వేసి
చిక్కు ఒక్క నిమిషం ఆగండి. ఎగరండి, వస్తా వస్తా. ఓకే అండి, మళ్ళీ వేస్తాం. ఈసారి పెద్ద షాప్ పడు, దుబ్బొచ్చేవాడు, బొచ్చ షాపడు. ఏయ్ ముందు ఏనమ్మా
ఇంకోటి సంచలే
అమ్మా, మళ్ళీ ఒకటి సేమ్ సైజ్, సేమ్ సైజ్. ఈ రాడు ఎక్కువ వెయిట్ లాగట్లేదండి. మా అంటే కేజీ, కేజీన్నర, రెండు కేజీలు. అసలు ఇది ఉండకపోయినావే. గాలం అయితే చూడండి బాగా వటంగా గుచ్చుకున్నది,
బాగా గుచ్చుకున్నది.
బాగా వటంగా గుచ్చుకున్నది. బరి అనేది వంగుతుంది, దారం బట్టి గుంజుకోవాల్సి వస్తుంది. మీరు కామెంట్లో కొందరేం ఫేక్ అది ఇది అని పెడుతున్నారు, కానీ నేనైతే రబ్బర్ చేపలు అయితే తీసుకురాను కదా. నాకు గాలం వేయడమే కొత్త కొత్త channel కొత్త కొత్తగా, అది మీ ఇష్టం.
కామెంట్లో పెడుతున్నారు.
అది నేను రబ్బర్ చేపలు అయితే తీసుకురాను, మాకు అన్నిటి మేము చూపిస్తున్నాం అంతే. మీరు ఏమని అనుకున్నా పర్లేదు అండి. దీనైతే ఇప్పుడు దీనికి విముక్తిని చేస్తా.
గాలం తీ, గాలం తీసి
మేమైతే కష్టపడుతున్నాం, మీరు ఇంకా అవి ఇవి అని చెప్తానంటే ఇంకా అంటే ఇప్పుడు కొందరు అంటారు కదా కొన్ని తిట్లే ఆశీర్వాదం అని, ఆ విధంగా మాకు కూడా ఏమైనా కలిపి వస్తే మీ వల్ల అట్లా కూడా బాగానే ఉంటుంది కదండి. మాకేమైనా అవసరం, మేము రబ్బర్ చేపలు ఏమైనా తీసుకొస్తామా చెప్పండి.
లేకపోతే వేలు వేలు పెట్టి కొనుక్కొచ్చుకొని గాలాలు మాకేమైనా అవసరమా? వేరే చేయడానికే ఏమన్నా ఫ్రాంక్ చేయడానికి? చూశారు కదా, పడని రోజులు కూడా చాలా ఉన్నాయి. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి తిరుగుతున్నామండి. ఆఖరికి బాయ్కాడ అయిపోయింది. తర్వాత ఎయిట్లోకి వచ్చినాక ఇప్పుడు రెండు చేపలు అయితే రెండు గంటల వరకు ఉన్నాయి.
ఉమ్.
kaaki parkalu చేపలు పడ్డాయి, అవి కూడా బతుకొని ఉన్నాయి, మీరు కూడా చూసుకోవచ్చు. దాదాపు రెండు కలిసి ఒకటి రెండు కేజీలు, దాదాపు ఒకటి రెండు కేజీలు ఉండొచ్చు. ఒకసారి చూడు, చూడండి, ఇవి రబ్బర్ చేపలు ఏం కాదండి, ఒరిజినల్ చేపలే.
<laughs>
మూతులు కూడా చూడండి, ఇక్కడ సైడ్ చూడే, చూపి వాళ్ళకి మూతి
ఆ, ఆ, చూపిస్తున్నా.
తల్లాడుతున్నాయా లేదండి. మాకేం కర్మ అండి, వేలు వేలు పెట్టి రాడ్లు గాలాలు రాడ్లు తెచ్చుకొని మూడు కొండల గాలాలు తయారు చేసుకొని అన్నీ చేసుకొని పొద్దున్న నుంచి వచ్చి కష్టపడుతున్నాం. రైట్, ఇది ముందు పడినట్టుంది, ఇది ఉన్నావా పోయినా తల్లే.
ఆ, అలా బతికే ఉంది.
సరే సంచిలో అయితే వేస్తానండి. ఇప్పుడే రెండు అయింది టైము, ఇంకా ఇంటికైతే వెళ్తాం. రైట్ అండి, ఇది వినాలి, మీరు చూడాలి. మీరు ఏం పెట్టినా కూడా మాకేం ఫరక్ పడదండి. మీరు ఏం పెట్టినా కూడా మీరు కింద కామెంట్లలో మేమైతే మాకు మేము కష్టపడుతున్నామని నాకు నా భార్య తెలుసు, నా ఇంట్లో వాళ్ళకి తెలుసు.
ఆ.
ఇక్కడ ఇంకా ఏట్లో చాలామంది వస్తారు, ఏట్లో గాలాలు పట్టుకొని వాళ్ళు పట్టుకొని వాళ్ళను వాళ్ళు కూడా చాలామంది ఇట్లాగే నాలుగు ఫిషింగ్ రాడ్ కొనుక్కున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. ఓకే, ఇప్పుడైతే thank you. Sandhya vlogs channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఆదరించండి. మీ అభిమానం ఉంటే చాలు. బాయ్.